యాదవులను రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడెం పట్టణంలో యాదవ సంఘం ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, మాజీ రాజ్యసభ సభ్యుడు బడుగుల లింగయ్య యాదవ్ తో కలిసి ఆయన పాల్గొన్నారు. అనంతరం శ్రీకృష్ణుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి భేరీ వాయిద్యాలను మోగించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మాట్లాడారు.
యాదగిరిగుట్ట మాజీ మండల పరిషత్ సభ్యులు శ్రీశైలం యాదవ్ గారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం సార్. కెమెరా కెమెరా
పుట్టినాక ప్రోగ్రాలు చాలా పోయేది ఉంటే ఇక్కడనే తీసు.
తీస్తారు చూడండి.
జై బోలో శ్రీ భగవాన్ కి జై, బోలో శ్రీ భగవాన్ కి.
కొబ్బరికాయ చేతి.
మంచి మనసుతోటి మాటంటే తప్పని జాతి యాదవ జాతి అని చెప్పి నిరూపించుకొని ఇప్పటి వరకు కూడా మాటని మాట మీద కట్టుబడే మన జాతికి ఇంకా కూడా మనం పేరు తేవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు ప్రభుత్వం రావడం కూడా గొల్ల కీలకంగా నమ్మి ఇవాళ ప్రభుత్వం తీసుకొచ్చారు. ఈ ప్రభుత్వం తప్పకుండా అన్ని విధాల మన యాదవ కమ్యూనిటీ కాదు, యాదవ జాతి కూడా పేరు వచ్చే విధంగా మనం ముందుకు తీసుకుపోదాం. ప్రభుత్వం నుంచి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల పట్ల తప్పకుండా మీ బిడ్డగా నేను కొట్లాడుతానని చెప్పి మాటిస్తూ, యాదవ కులం ఒక మాట అంటే మాట కట్టుబడే కులం కాబట్టి తప్పకుండా ఆ దిశగా ఈ ప్రభుత్వం నుంచి యాదవ సోదరులకే కానీ ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటు పడతానని చెప్పి మాట ఇస్తూ, ఈ భవనానికి సంబంధించి ఏమైనా పెండింగ్ ఉన్నా నా వంతుగా ప్రభుత్వం నుంచి, అదేవిధంగా నా వంతుగా మా ఫౌండేషన్ నుంచి కూడా సహకరిస్తా. మా లక్ష్మణ్ గారు మళ్ళీ ఇది కంప్లీట్ అయినాక ఇనాగ్రేషన్కి రావాలన్నారు కాబట్టి అతి త్వరలోనే ఇప్పుడున్నటువంటి రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ గారు ఉన్నారు, ఆయనతో కూడా స్పెషల్ ఫండ్ పెట్టించి మన ఎమ్మెల్సీ ఎక్కే మల్లేశంతో కూడా కొంత అంటే మా కులం సంబంధించి అని చెప్తున్నారు. ఫస్ట్ వాళ్ళ బాధ్యతగా చేయాలి కదా. ఇప్పుడు లక్ష్మణ్ అన్న పెడతాడు, రఘువీర్ అన్న పెడతాడు, వాళ్ళు కూడా పెడతారు. కాబట్టి తప్పకుండా వీళ్ళందరికీ సహకారం చెప్తా. మళ్ళీ ఈ భవనాన్ని ఇక్కడ అందరూ ప్రజాప్రతినిధులు, మంత్రులు, ఎంపీ గారితో అంగరంగ వైభవంగా నిర్వహిస్తాం. ఎందుకంటే మన యదువంశంలో పుట్టినటువంటి శ్రీకృష్ణ జాతిలో జన్మించినటువంటి మనందరం నిజంగా ఇలా గర్వపడ గర్వపడాల్సిన విషయం. ఎందుకంటే నిజాయితీకి మారు పేరు ఇప్పటి కూడా ఆ పేరు నిలబెట్టుకుంటూ వస్తున్నాం కాబట్టి ఆ జాతిలో పుట్టడమే మన అదృష్టంగా భావిస్తూ ఆ శ్రీకృష్ణుని వేడుకలు ఇంకా కూడా ఘనంగా నిర్వహించి ఈ ప్రాంతం కూడా వర్షాలు సమృద్ధిగా పడి పంటలు ఎక్కువ పండాలి. ఇప్పటికే ఇక్కడ ప్యాడీ తొంభై శాతం ఉంది. ఇంకా కూడా ఈ ప్రభుత్వం నుంచి ఈ ప్రాంతానికి రావాల్సిన నిధుల పట్ల ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని మన యాదవ కులానికి అన్ని విధాల గౌరవ మర్యాదల కోసం పాటుపడతా అని చెప్పి నిజంగా ఈ వేడుకల్లో పాల్గొనడం నా జన్మ ధన్యమైంది. ఎందుకంటే మన జాతిలో ఈ రకంగా ఐక్యత పార్టీ లేదన్నా కానీ జాతి విషయానికి వచ్చేసరికి మన హక్కుల కోసం కొట్లాడడం మనందరం ముందుండాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరొకసారి నా యాదవ సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you. మిర్యాలగూడలో మా యాదవ సోదరులతో కృష్ణ జన్మాష్టమి ఘనంగా నిర్వహించుకుని ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు, మిర్యాలగూడ ప్రజలకు, ఆలేరు ప్రజలకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ కృష్ణుడు, ఆ యదువంశంలో పుట్టినటువంటి శ్రీకృష్ణుడు లోక కళ్యాణం కోసం, ప్రపంచ శాంతి కోసం పుట్టినటువంటి మహానుభావుడు ఆయన వంశంలో పుట్టడం నిజంగా అదృష్టంగా భావిస్తూ ఇవాళ మిర్యాలగూడలో ఇక్కడ స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా మా కుల బాంధవుడు రాజ్యసభ సభ్యుడు మా అన్న బండ్ల లింగయ్య గారి ఆధ్వర్యంలో, ఈ జిల్లా అధ్యక్షులు గోవర్ధన్ గారి ఆధ్వర్యంలో కృష్ణుని జన్మదినాన్ని ఘనంగా నిర్వహించుకొని అంగరంగ వైభవంగా ఆ స్వామివారి ఆశతోటి ఇంకా కూడా ఈ ప్రాంతం అభివృద్ధి చెంది అందరూ సుఖశాంతంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని వేడుకలు ఘనంగా నిర్వహించుకొని ఇలా ఇంత పెద్ద ఎత్తున మిర్యాల నిర్వహించడం నిజంగా చాలా గొప్ప విశేషం. ఆ స్వామివారి ఆశయంతో ఈ తెలంగాణ ప్రజలు ఇంకా కూడా అభివృద్ధి చెందాలని చెప్పి ఇలా ఇక్కడికి నన్ను ముఖ్య అతిథిగా కుల బాంధవులు పిలిచిన మా యాదవ సోదరులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.